శ్రీకాకుళం జిల్లాను వంశధార నది టెన్షన్ పెడుతుంది. గంట గంటకు వరద ఉధృతి పెరుగుతుంది. పలు చోట్ల నది గట్లు బలహీనపడ్డాయి. మరికొన్ని చోట్ల గట్లు కోతకు గురయ్యాయి. దీంతో అధికారులు అలర్ట్ అయ్యారు. లోతట్టు ప్రాంతాలను ఖాళీ చేయిస్తున్నారు. తుంగతంపర, పోతూరు, లక్ష్మీపురం, గొట్టా జిల్లేడుపేట గ్రామాల ప్రజల్ని తరలిస్తూ ఉన్నారు. అలాగే పలు చోట్ల వంశధార నది గట్లు బలహీనపడ్డాయి. ముందస్తు చర్యల్లో భాగంగా తీర ప్రాంత గ్రామాలను ఖాళీ చేయించారు అధికారులు. పాపం రాత్రిపూట ఇల్లు వదిలి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు ప్రజలు. శ్రీకాకుళం జిల్లాను టెన్షన్ పెడుతుంది వంశధార నది. గంట గంటకు పెరుగుతుంది వరద ఉధృతి. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ బాలు అందిస్తారు. బాలు.
మాధవి, శ్రీకాకుళం జిల్లాలో తో పాటు అటు ఒరిస్సాలో పడిన భారీ వర్షాలకు రెండు రోజుల నుంచి కూడా వంశధారకు భారీగా వరద ఉధృతి అయితే వస్తుంది. అయితే నిన్న లక్ష క్యూసెక్లకు వచ్చినటువంటి వరద కొంత తక్కువ ముఖం పట్టినప్పటికీ అది ఇప్పటికీ కొన్ని గట్లు బలహీనంగా ఉండడంతో అనేక ప్రాంతాలను అయితే ముంచింది. ముఖ్యంగా వంశధార పరివాహక ప్రాంతాల్లోని పది మండలాల్లో కూడా అలర్ట్ అయితే జారీ చేశారు. తుంగతుంపర, పాతూరు, లక్ష్మీపురం, జిల్లేడుపేట గ్రామాలను అయితే వరద అయితే చుట్టుముట్టిన పరిస్థితి. దీంతో ఆ గ్రామాలకైతే రాకపోకలు నిలిచిపోయాయి. ముఖ్యంగా జిల్లేడుపేట ప్రాంతాలకైతే పూర్తిగా రెండు రోజుల నుంచి అటు పవర్ సప్లైతో పాటు ఇటు రహదారి సౌకర్యం కూడా రెండు కూడా నిలిచిపోవడంతో అటు ఎస్డిఆర్ఎఫ్ టీంలతో అక్కడికైతే ఆహారాన్ని తీసుకువెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. మహేంద్ర తనయ వంశధార నాగ వంశధార మధ్యలో మధ్యలో గ్రామం ఉండడంతో కొంత ఇబ్బందికర పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే మిగిలిన ప్రాంతాల్లో కూడా కొంత ఫ్లో అయితే కొంత తగ్గుతున్నప్పటికీ కూడా ముంపు అయితే చాలా ఎక్కువగానే ఉంటుంది. అనేక వేల ఎకరాల్లో వరి పంటతో పాటు అనేక అనేక ఎకరాల్లో ఈ మిగిలిన ఉద్యానవన పంటలు కూడా పూర్తిగా ధ్వంసం అవుతున్న పరిస్థితి. ముఖ్యంగా అరటి పంటకైతే తీవ్ర నష్టం కలుగుతున్న పరిస్థితి. మరోవైపు ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా కొండ చర్యలు విరిగిపడిపోవడంతో అనేక ప్రాంతాల్లో రహదారులు అయితే పూర్తిగా ధ్వంసం ఏమైనా పరిస్థితి ప్రస్తుతానికి కనిపిస్తుంది. మరోవైపు కాలువలన్నీ కూడా ఏవైతే వంశధార నుంచి వెళ్తున్నటువంటి కాలువలన్నీ మూ మూసివేశారు అధికారులు. మరోవైపు ఆ అటు సముద్ర తీర ప్రాంతంలో కూడా ఏదైతే వంశధార నాగావళి కలిసే ప్రాంతాల్లో కూడా భారీగా కోతకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right, thank you Balu.
శ్రీకాకుళం జిల్లాను వంశధార నది టెన్షన్ పెడుతుంది. గంట గంటకు వరద ఉధృతి పెరుగుతూ ఉంది. పలు చోట్ల నది గట్లు బలహీనపడ్డాయి. మరికొన్ని చోట్ల గట్లు కోతకు గురయ్యాయి. దీంతో అధికారులు అలర్ట్ అయ్యారు. లోతట్టు ప్రాంతాలను ఖాళీ చేయిస్తున్నారు. తుంగతంపర, పోతూరు, లక్ష్మీపురం, గొట్టా జిల్లేడుపేట గ్రామాల ప్రజల్ని తరలించారు. పలు చోట్ల వంశధార నది గట్లు బలహీనపడ్డాయి. ముందస్తు చర్యల్లో భాగంగా తీర ప్రాంత గ్రామాలను ఖాళీ చేయించారు అధికారులు.